Hi, hello, welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ నేను ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి Sriram navami అయిపోయే ఉంటుంది. కాకపోతే ఈ రోజు నేను వీడియో షూట్ చేసేది వచ్చేసి Sriram navami ముందు రోజు అనమాట. సో ముందు రోజు నుంచే మా కమ్యూనిటీలో హడావుడి అయితే స్టార్ట్ అయిపోతుంది. ప్రీవియస్ వ్లాగ్స్లో కూడా లాస్ట్ ఇయర్ నేను Sriram navami వేడుకలు ఎలా జరుగుతాయి మా కమ్యూనిటీలో అని చెప్పి పోస్ట్ చేశాను. ఆల్మోస్ట్ మేబీ చేసే ప్రతి కమ్యూనిటీలో ఇలా చేస్తారేమో నాకు తెలియదు. నాకు మా కమ్యూనిటీ Sriram navami అయితే చాలా చాలా స్పెషల్. సో ఈసారి కూడా మొత్తం ఈ రోజు అండ్ రేపు అంటే నవమి రోజున ఏమేమి హడావులు జరుగుతాయి, ఏంటి, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అన్నది ప్రతిదీ మీకు చూపిస్తాను అనమాట. ఆల్రెడీ పసుపు దంచడం అయితే స్టార్ట్ అయిపోయినట్టుగా ఉంది, మంగళ వాయిద్యాలు అయితే వినిపిస్తున్నాయి. సో Festival వైబ్స్ ఉంటాయి అన్నమాట ఈ రెండు రోజులు. అసలు ఎంత బాగుంటుందో, కమ్యూనిటీ అంతా కూడా ఒక Pelli జరుగుతున్న ఒక ఫ్యామిలీలో ఎంత హడావుడి ఉంటుందో మొత్తం కమ్యూనిటీ అంతా ఒక ఫ్యామిలీగా అయిపోయి అంత హడావుడిగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. సో ఇంత బాగా జరుగుతుంది కాబట్టి అత్తయ్య గారిని మావయ్య గారిని కూడా ఊరి నుంచి రమ్మన్నాం అనమాట. సరదాగా Sriram navami వేడుకల్లో పార్టిసిపేట్ చేస్తారు, వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది అని చెప్పేసి.
ట్రైన్ రావడం లేట్ అవడంతో వాళ్ళు ఇంటికి రీచ్ అవడం కూడా లేట్గానే రీచ్ అయ్యారు. ఈ లోపలే పసుపు దంచడం అది స్టార్ట్ అయిపోయింది అని చెప్పేసి కమ్యూనిటీ పార్టీ లాన్ ఉంటుంది అనమాట. పెద్ద స్టేజ్ ఉంటుంది. ఇలా ఏ ఈవెంట్స్ జరిగినా సరే ఇక్కడే జరుగుతాయి. సో అందరూ అయితే వచ్చేసారు ఆ టైంకే. వీకెండ్ అవడం వల్ల మోస్ట్లీ అందరికీ వీలవుతుంది. మొత్తం కళ్యాణానికి అయితే చాలా మంది పార్టిసిపేట్ అయ్యారు ఈ 2 రోజులు కూడా. వీక్ డేస్ అయితే కొంచెం అందరూ ఆఫీస్లో అవన్నీ బిజీ బిజీగా ఉంటారు కదా. ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొంచెం మార్నింగ్ పనులు ఉంటాయని కొంతమంది పసుపు దంచే దగ్గర అయితే తక్కువగానే ఉన్నారు. కానీ తర్వాత తర్వాత యాక్టివిటీస్ దగ్గర అయితే అందరూ జాయిన్ అయిపోయారు.
పసుపు దంచడం అయితే అయిపోయింది ఫస్ట్ కార్యక్రమం. నెక్స్ట్ ఇంకా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారనమాట. సో అది క్లబ్ హౌస్లో ఉంటాయి విగ్రహాలు, అక్కడి నుంచి తీసుకుని వెళ్తారు.
మా కమ్యూనిటీలో ట్రెడిషన్ ఏంటంటే మన ఇంట్లో రాముల వారిని కానీ సీతమ్మ వారిని కానీ పెళ్లి కొడుకు కింద పెళ్లి కూతురు కింద మనం హోస్ట్ చేయాలి అని అనుకుంటే నామినేట్ చేసుకోవచ్చు. లక్కీ డ్రా తీస్తారు, వచ్చిన వాళ్ళకి ఆ అవకాశం అయితే ఇస్తారనమాట.
సదా సపోషణాయ వాసవాది.
వినుత సర్వదాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
అంటే ఇప్పుడు రామయ్య అయోధ్య నగరానికి, సీతమ్మ మిథిలా నగరానికి వెళ్ళారనమాట. సో ఏ విల్లా వాళ్ళకైతే రాముల వారు వచ్చారో ఆ విల్లా ఉన్న వీధంతా కూడా అయోధ్య నగరం కింద, సీతమ్మ వారు ఉన్న వీధంతా కూడా మిథిలా నగరం కింద. సందడి సందడిగా పెళ్లి ఊరైతే ఎంత హడావుడిగా కళకళలాడుతూ పచ్చడి తోరణాలతోటి లైటింగ్స్ తోటి ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. సో ఇక్కడికి వచ్చేసాక పసుపు దంచడం అయితే పెళ్లి కొడుకు ఇంట్లోనే జరుగుతుంది, అలాగే పెళ్లి కూతురు ఇంట్లోనే జరుగుతుంది, మంగళ స్నానాలు కూడా జరుగుతాయి అన్నమాట. సో స్వామివారిని అలాగే అలంకరించి మళ్ళీ సాయంత్రం పెళ్లి కొడుకు పేరెంటకం, పెళ్లి కూతురు పేరెంటకం రెండు కూడా ఉంటాయి.
మన ఇంట్లో
పెళ్లి సందడి జరిగినప్పుడు ఏమైతే పద్ధతులు ఫాలో అవుతామో ప్రతి పద్ధతి కూడా ఇక్కడ కూడా ఫాలో అవుతారనమాట. ఇంట్లో డెకరేషన్ చేసే దగ్గర నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవడం కానీ, పెళ్లి పిలుపులు పిలవడం కానీ, ప్రతిదీ ఇంకా సేమ్ అలాగే ఇంట్లో పెళ్లిలానే జరుగుతుంది. ప్రతి ఇంటింటికి వెళ్ళి అందరికీ బొట్టు పెట్టి ఆహ్వానిస్తారనమాట. పెళ్లి కొడుకు తరపున అండ్ పెళ్లి కూతురు తరపున కూడా ఆహ్వానాలు వస్తాయి. మీతో మాట్లాడుతూనే మిథిలా నగరానికి అయితే వచ్చేసాం. చూడండి ఎంత చక్కగా మిథిలా నగరం ముస్తాబ్ అయిపోయిందో. పచ్చటి తోరణాలతోటి రంగురంగు ముగ్గులతోటి హడావుడి హడావుడిగా ఉందన్నమాట మిథిలా నగరం. స్వాగతానికి కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. ఇంట్రెస్ట్ అండి, చాలా చక్కగా ఇంట్రెస్ట్ గా ప్రతిదీ మనమే చేయాలి, చాలా అద్భుతంగా చేయాలి, మంచిగా డెకరేట్ చేయాలి అని చెప్పి మొత్తం ఆ లైన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ కలిసి ప్రతిదీ వాళ్ళ చేతితోటి బ్యాక్ డ్రాప్ కట్టే నుంచి అన్ని కూడా చేశారనమాట. ఈ మిథిలా నగరంలో ఎంత బాగా అలంకరించారో, అమ్మవారికి కావాల్సిన అలంకరణకి వస్తువులతో సహా అన్ని కూడా చేతితో తయారు చేసి ఉంచారనమాట. అవి కూడా మీకు చూపిస్తాను. లోపల కూడా చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. చిన్న సైజు బొమ్మలు కూడా సెట్ చేశారు. ప్రీవియస్ ఇయర్ కూడా అలాగే చేశారు. యాక్చువల్ గా తిను మా ఫ్రెండ్ అనూష అన్నమాట. వాళ్ళ ఇంట్లోనే పెళ్లి కూతురు పేరెంటకం అయితే జరుగుతుంది. తనకి యాప్సా క్రియేషన్స్ అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. ఆల్రెడీ తనకి కస్టమైజేషన్ జ్యువెలరీ కానీ బ్యాంగిల్స్ కానీ చేయడం అంటే చాలా ఇష్టం. ఇంకా తనకి అవకాశం వచ్చింది కదా పర్సనల్ గా, ఇంకా చాలా రోజులు బట్టి ఒక 4-5 డేస్ రాత్రి పగళ్ళు కూర్చుని మొత్తం తనకి ఈ డెకరేషన్ కావాల్సిన ఐటమ్స్ కానీ అండ్ ఈ జ్యువెలరీ కానీ తన చేతులతోటి చేయడానికి ట్రై చేసింది అనమాట. సో మిథిలా నగర వాసులు అనమాట వీళ్ళందరూ. అయోధ్య నగరం మిథిలా నగరం చూసారు కదా ఎంత సందడిగా ఉందో. ఆ సందడి అంతా కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చి లంచ్ ప్రిపేర్ చేసి లంచ్ అంతా అయిపోయాక మళ్ళీ ఈవినింగ్ యాక్టివిటీస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఈవినింగ్ 4 o'clock ఆ టైంకి మెసేజ్ వచ్చిందనమాట, కళ్యాణ వేదికకి మామిడి తోరణాలు అవి కడుతున్నాము, ఇంకొన్ని కళ్యాణం చేసుకునే వాళ్ళందరికీ కూడా కంకణాలు అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాము. వచ్చి హెల్ప్ చేసేవాళ్ళు హెల్ప్ చేయండి అని, మామిడాకులు ఇచ్చేవాళ్ళు ఇవ్వండి అని చెప్పి మెసేజ్ అయితే వచ్చింది. సో నేను వచ్చేసి మా ఇంటికి ఉన్న మామిడి చెట్టు ఉంది కదా, సో దానికి వీలైనంత వరకు మామిడి రెమ్మలు అయితే కట్ చేశాను అనమాట. ఎందుకంటే ప్రతి రెమ్మకి చిగురు అయితే వచ్చింది, స్టార్టింగ్ స్టేజ్ లో ఉంది కదా, కొమ్మ కట్ చేయడానికి లేదు. సో వీలు చూసుకొని వీలైనంత వరకు ఆకులు అయితే సేకరించాను. మా రాములవారి కళ్యాణానికి మన వంతు ఉడతా భక్తి సాయం కూడా చేయాలి కదా అని చెప్పేసి వెళ్ళి ఆకులు అయితే ఇచ్చేసి అక్కడ వడ్లు ఒలుస్తున్నారు అనమాట. తలబ్రాల బియ్యంలో వడ్లు ఒలిచి కలుపుతారు కదా, సో దానికోసం ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని మొత్తం ఒక కొన్ని వడ్లు దాకా ఒలిచి ఇచ్చానమాట.
పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా.
చక్కగా అలాగా రామనామ జపం చేస్తూనే వడ్లయి ఒలిచేసాము. తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ పెళ్లి కూతురు ఇంట్లోనేమో సుందరాకాండ పారాయణం జరుగుతుంది. అండ్ పెళ్లి కొడుకు ఇంట్లోనేమో విష్ణు సహస్రనామం, అలాగే మిగతా పారాయణాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే మిథిలా నగరానికి వెళ్ళాము. అండ్ అక్కడ అయ్యాక పెళ్లి కొడుకు ఇంటికి వెళ్దాము అని చెప్పేసి. సో ఇక్కడ చూడండి, పెళ్లి కూతుర్ని చేశాక మనం మార్నింగ్ చూడలేదు కదా, మంగళ స్నానాల వరకు చేసి చూసాము. ఆఫ్టర్నూన్ అంతా కూర్చుని వీళ్ళందరూ మంచిగా అమ్మవారిని చాలా బాగా హాఫ్ శారీ అదంతా కట్టి అలంకరించారనమాట. హ్యాండ్ మేడ్ జ్యువెలరీ అని చెప్పాను కదా, సో ఆ జ్యువెలరీ అంతా వేసి ఎంత అందంగా అలంకరించారో చూడండి. అండ్ సుందరకాండ పారాయణానికి ఎంత మంది వచ్చారో.
మంగళహారతి గురు హనుమంత.
సీతమ్మ ఎంత అందంగా ఉందో సీతమ్మ వారికి ఏమీ తగ్గకుండా రామయ్యను కూడా అంతే అందంగా అలంకరించారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదండి. ఆ తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి అలంకరణ చేస్తే మనం అలా కన్నార్పకుండా ఎలా చూస్తామో సేమ్ అలాగే చూడండి ఎంత బాగా చేశారో. పెద్ద పెద్ద దేవాలయాల్లో జరుగుతుంది ఇంత అలంకరణ. సహజంగా మనం ఇంతలా చూడం కదా, కానీ మా కమ్యూనిటీలో ఉన్న మంచి మంచి టాలెంటెడ్ ఫ్రెండ్స్ వల్ల ఇదైతే పాసిబుల్ అయ్యింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ Sriram navami రోజున ఉదయమే లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని పూజ చేసుకొని కళ్యాణానికి కూడా అటెండ్ అవ్వాలి. అసలు ఈ రోజు అయితే అసలు హెక్టిక్ అనమాట, ఒక్క నిమిషం కూడా ఖాళీ లేదు. ఫస్ట్ లెక్కనే ఇల్లు క్లీన్ చేసుకునేది అయిపోయాక పూజ అయితే చేసేసుకున్నాను. రాముల వారిది చెక్క విగ్రహాలు ఉన్నాయన్నమాట నాకు, సీతారాముల పట్టాభిషేకాన్ని. సో ఆ విగ్రహానికి పూజ అయితే చేసుకున్నాను.
ఫస్ట్ అయితే నా పూజ అయితే చేసేసుకొని ఆ అత్తయ్య గారికి కావాల్సినవి అన్నీ కూడా అక్కడ అరేంజ్ చేసి పెట్టేశాను. తర్వాత నేను మళ్ళీ బయటకు వెళ్ళి వరపూజ అయితే జరుగుతుంది కాబట్టి పెళ్లి కొడుకు ఇంటికి పెళ్లి కూతురు ఇంటికి కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్దామని చెప్పేసి ప్లాన్ అన్నమాట.
గంధద్వారాంతరాధర్షాణ్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వజే శ్రియం శ్రీమహాగణాధిపతయే నమః.
పెళ్లి కొడుకుని చూసి పెళ్లి కూతురు దగ్గరికి వెళ్తుంటుంటే మధ్యలో కళ్యాణ వేదిక కనిపించింది. అంగరంగ వైభోగంగా కళ్యాణ వేదిక కూడా రెడీ అయిపోతుంది. ఆకాశం అంత పందిరి, భూదేవి అంత పీటలతోటి చక్కగా ముస్తాబైపోయింది చూడండి. ఒక పక్కన కళ్యాణ వేదిక దగ్గర పెళ్లి పనులన్నీ చకచకా జరిగిపోతున్నాయి. అండ్ పక్కనే క్లబ్ హౌస్ కింద మొత్తం వంటలు కూడా జరుగుతున్నాయి. కమ్మటి పెళ్లి భోజనం రెడీ అయిపోతుంది. బూరెలు, పులిహార, దొండకాయ ఫ్రై ఇవన్నీ చూస్తుంటుంటే అప్పుడే నోరు ఊరిపోతుంది కదా. సో కళ్యాణం అయ్యేదాకా వెయిట్ చేయాలి. ఈ పెళ్లి భోజనం చేయాలి అంటే సీతారాముల కళ్యాణ పెళ్లి భోజనం అంటే మామూలుగా ఉంటుందా చెప్పండి. సూపర్ టేస్టీగా రెడీ అయిపోతుంది. అండ్ మాటల్లోనే మళ్ళీ సీతమ్మ వారి ఇంటికి అయితే వచ్చేసాం. సీతమ్మ వారిని పెళ్లి కూతురుని చేయడం అయిపోయింది. సీతమ్మ వారి పల్లకి కూడా రెడీగా ఉంది. ఓ పక్కన సీతమ్మ వారు, ఇంకొక పక్కన రామయ్య, ఇద్దరు కూడా కళ్యాణ వేదికకి బయలుదేరిపోయారు ఊరేగింపుతోటి. ఇప్పుడైతే మనకి ఎదుర్కోలు ఘట్టం జరుగుతుందన్నమాట. అమ్మవారు అయ్యవారు ఎదురు ఎదురుగా ఉండి సో ఒకరినొకళ్ళు దగ్గరికి రప్పించుకోవడానికి చక్కగా ఆట పట్టించుకుంటూ కొన్ని కొన్ని యాక్టివిటీస్ అయితే చేస్తారనమాట. దానికి ఆల్మోస్ట్ ఒక 1 అవర్ టైం అయితే పడుతుంది.
సో బయట అయితే కొంతసేపు హడావుడి చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు రెడీ అయ్యి కళ్యాణానికి వెళ్ళాలి. సో మా కుప్ప అనమాట రోజు మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ అని చెప్పేసి మొత్తం డ్రెస్సులు ఇప్పడం పాడేయడం, ఇప్పడం పాడేయడం. ఈ 2 డేస్ అంతా ఇలాగే ఉంటుంది. దీన్ని సర్దినా వేస్ట్, మళ్ళీ వస్తుంది. సో ఇప్పుడు ఈ రోజు వేసుకునే శారీ ఏంటి అని చూద్దాము. ఇది వచ్చేసి కోలాటానికి మేము అందరం కలిపి కట్టుకునే శారీ. వేసుకున్నాక మీకు ఈవినింగ్ కనిపిస్తుంది. అండ్ జ్యువెలరీ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా, ఇంకా తర్వాత మళ్ళీ హడావుడైపోతుంది అని చెప్పేసి. అండ్ ఇది శారీ అనమాట, red colour sari. I'm ready. So నేనైతే రెడీ అయిపోయాను బ్యూటిఫుల్గా. బ్యూటిఫుల్ సెట్ అనమాట, చాలా బాగుంది.
అండ్ నేను పెట్టుకుంటే ఎలా ఉన్నాను కామెంట్ చేసి చెప్పండి. అండ్ రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో శారీ అండ్ జ్యువెలరీ వచ్చేసి అలా పెట్టుకున్నాను అనమాట.
నేను మండపం దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా కూడా ఎదుర్కోళ్ళు జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క అడుగు అమ్మవారు, ఒక్క అడుగు రాముల వారు అలా ముందుకు వస్తూ అలా మండపం దగ్గరికి వస్తారనమాట. సో ఈ లోపల పాటలు పాడడాలు ఉంటాయి, డ్యాన్స్ చేయడం ఉంటుంది, సరదాగా ఆట పట్టించడం ఉంటుంది, కట్నాలు కానుకల గురించి మాట్లాడడం ఉంటుంది. ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ ఫన్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందరూ ఎదుర్కోళ్ళు జరిగే టైంకి ప్రత్యేకంగా చూడడానికి ఆ సందడంతా వస్తారనమాట. కళ్యాణానికి ముందే వచ్చి అందరూ కూర్చుంటారు. చూడండి ఎంతమంది వచ్చారో. సో ఇదైతే ఒక 1 అవర్ పైన జరిగింది ఈ యాక్టివిటీ. అక్కడ హడావుడి అయ్యే లోపల మేము కళ్యాణం దగ్గర అందరం కూర్చుంటున్నాం అనమాట. 50 జంటల వరకు కూర్చున్నాము. సో పొజిషన్స్ కూడా లక్కీ డిప్ అది ఉంటుంది. మనకి ఏ ప్లేస్ వస్తే ఆ ప్లేస్ లోనే కూర్చోవాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక ఫాస్ట్ గా మా సీతారాముల కళ్యాణం కూడా మీకు చూపించేస్తాను, వచ్చేయండి.
కూడా రక్షాబంధన సూత్రం కట్టడం అయింది. ఇప్పుడు స్వామివారికి శ్రీరామచంద్రమూర్తికి
పృథివీ భువం విశ్వమిదం జగత్ నేత్రాణి సంజయన్ ఇంద్రజేనమదేధరత్ ధ్రువం ధ్రువా ఫలసిద్ధిరస్తు. ధ్యాన సావధాన.
అందరు కూడా శ్రీరామచంద్రమూర్తి వారికి సుముహూర్తం అయిందండి. అంటే జీలకర్ర బెల్లము స్వామివారు అమ్మవారు ఇద్దరు కూడా ఒక అన్యోన్యంగా దంపతులందరూ కూడా ఉండాలని చెప్పి అమ్మవారికి నమస్కరించుకోండి. నమస్కరింపజేసే మాంగళ్యాన్ని మీ అందరికీ చూపిస్తున్నానండి. అందరు కూడా దర్శించుకోండి. కూడా వేయటం జరిగిందండి. తర్వాత అమ్మవారికి మట్టెలు కూడా పెట్టడం జరుగుతుంది.
మా జానకీరాముల కళ్యాణం అయితే చాలా అంగరంగ వైభవంగా జరిగిపోయింది. ప్రసాదం కూడా తీసేసుకున్నాం. తలంబ్రాలు కూడా మేము కూడా వెళ్ళి స్వామివారికి అమ్మవారికి వేసి వచ్చాము. చాలా చక్కగా రోజంతా గడిచింది. అండ్ నేను ఇవన్నీ కూడా షార్ట్ వీడియోస్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. కాకపోతే నాకు ఫుల్ లెంత్ వీడియో చేసినంత తృప్తి షార్ట్స్లో రాదనమాట. నేను ఏదో కంప్లీట్గా చూపించలేకపోయాను అన్న ఫీలింగ్ ఉండిపోతుంది. సో నా తృప్తి కోసం ఈ ఫుల్ లెంత్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ మీకు కూడా ఇదంతా చూసి చాలా బాగా అనిపించింది అని అనుకుంటున్నాను. చూడండి ఎంత కలకలలాడిపోతూ ఉన్నారో సీతారాములు ఆ తలంబ్రాల బియ్యం మధ్యలో. సో పెద్ద టీవీ కూడా అరేంజ్ చేశారు. పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఎవరైతే ఎదుర్కొచ్చి కూర్చుని చూడలేరో వాళ్ళందరి కోసం అన్నమాట. సో తర్వాత కళ్యాణం అయిపోయాక మన ఫొటోస్ అయితే ఉండనే ఉంటాయి. ఫ్రెండ్స్ అందరం కలిసి ఫొటోస్ అవన్నీ తీసుకొని పెళ్లి భోజనం కూడా చేసేసి ఇంటికి వచ్చి కొంచెం సేపు రెస్ట్ తీసుకుని.
ఫైనల్లీ ఇది మా kolatam శారీ లుక్ అనమాట.
సో రెడీ అయిపోయాము, లేట్ అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి. ఇప్పుడు welcome song ఉంటుంది, సో అదైతే చేయాలి.
యాక్చువల్గా మేము 3 ఇయర్స్ బ్యాక్ ఈ కమ్యూనిటీకి షిఫ్ట్ అయ్యింది వచ్చేసి శ్రీరామనవమి హడావుడిలోనే అనమాట. సో వచ్చిన వెంటనే శ్రీరామనవమి నేను ఎప్పుడూ మర్చిపోలేను. అప్పుడు అనుకున్న ఈ ఇయర్ అయితే నేను దేంట్లోనూ సరిగ్గా పార్టిసిపేట్ చేయలేకపోతున్నాను, ఇంటి పనులు ఉంటాయి కదా షిఫ్ట్ అయిన వెంటనే, సో నాకు తెలీదు ఎలాగా జరుగుతున్నాయి ఏంటి అని. నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతి దాంట్లో నేను పార్టిసిపేట్ అవ్వాలి శ్రీరామనవమికి అయితే ప్రత్యేకంగా అని చెప్పేసి అనుకున్నా. ఆ నెక్స్ట్ ఇయర్ కోలాటం చేసినప్పుడు 38 మెంబర్స్ ఎంత మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. ఆ నెక్స్ట్ ఇయర్ 56 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. అండ్ ఈ ఇయర్ వచ్చేసి ఆల్మోస్ట్ 68 మెంబర్స్ దాకా కోలాటంలో పార్టిసిపేట్ చేశారు. ఇయర్ బై ఇయర్ మా గ్రూప్ పెద్దదవుతుంది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంత మందితోటి welcome song చాలా చక్కగా జరిగింది. అండ్ 3 సాంగ్స్ 4 సాంగ్స్ మొత్తానికి welcome song ఒకటి, మా గ్రూప్ సాంగ్ ఒకటి అండ్ హారతి సాంగ్, ఇలాగా 3 సాంగ్ల వరకు పర్ఫామ్ చేసాం. అందరూ white and pink colour combination saris కట్టుకున్నారు. ఆ నైట్ టైంలో మెరిసిపోయారు అంతే అందరూ. సో స్వామివారిని సాయంత్రం 7 నుంచి ఊరేగించడం అయితే మొదలు పెట్టారనమాట. ఎంత చక్కగా ఉన్నారో కదా, ప్రతి వీధి వీధి వస్తారు, అందరూ మంగళహారతులతోటి స్వామివారిని ఆహ్వానిస్తారనమాట. మేము మా welcome song అయిపోయేసరికి మా వీధి దగ్గరికి అయితే స్వామి వచ్చేసారు. పరుగు పరుగున వెళ్ళి హారతి అవన్నీ తీసుకొచ్చి స్వామివారికి నీరాజనాలు అయితే అందిస్తున్నాం అనమాట. మొత్తం లైన్ మెంబర్స్ అందరూ ప్రతి లైన్ దగ్గర వీలుంటే అక్కడ లైన్ పర్ఫార్మెన్సెస్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇలా జరుగుతుంది మా కమ్యూనిటీ అంతా ఊరేగింపు. అండ్ మొత్తం ఊరేగింపు అయిపోయాక మళ్ళీ మా పర్ఫార్మెన్సెస్ అయితే ఉన్నాయి. ఈ మధ్యలో అక్కడక్కడ ఊరేగింపు ఆగిన చోటనల్లా కూడా మేము కోలాటం అయితే చేస్తూనే ఉన్నాం అనమాట ఆపకుండా.
నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం.
సో ఇలా మా కోలాటంతో పాటు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఊరేగింపులో పార్టిసిపేట్ చేస్తారు. ఎంత సందడిగా జరుగుతుంది అంటే ఇంత పెద్ద కుటుంబమా మనది అన్నంత కలిసిపోతూ చాలా చక్కగా చేసుకుంటూ ఉంటారు. మొత్తం ప్రతి పండగ ఏదైనా సరే అదే హ్యాపీగా అనిపిస్తుంది. ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఉండడం వల్ల చాలా బాగా అనిపిస్తుంది. అండ్ మధ్యలో మా పర్ఫార్మెన్స్ మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు అందరూ ఫుల్ టైర్డ్ అయిపోయి రిలాక్స్ అవుతూ కబుర్లు చెప్పుకుంటూ అలా టైం పాస్ అయితే చేస్తూ ఉంటాం అనమాట. మధ్యలో రీల్స్, ఫొటోస్ ఇవన్నీ అవుతూనే ఉంటాయి. ఇక్కడ చూడండి క్యూట్ సీతారామ లక్ష్మణుడు, రావణుడు, హనుమంతుడు, జాంబవతుడు ఒక చిన్న స్కిట్ లా కూడా ప్లే చేశారనమాట. ఈ పిల్లలందరూ చాలా బాగా చేశారు. అండ్ ఫైనల్ గా మా హారతి సాంగ్, హారతి మొత్తం ఒక 68 మెంబర్స్ ఒకేసారి చేసి అండ్ స్వస్తిక్ షేప్ లో కూర్చుని మొత్తం హారతి అయితే కంప్లీట్ చేశాను. కాకపోతే అది షూట్ చేయడానికి ఫోన్ లో ఛార్జింగ్లు అలాగే స్పేస్ ఏది కూడా కలిసి రాలేదు. చిన్న క్లిప్ అయితే లాస్ట్ లో ఇలా తీసారంతే. అండ్ అంతమందిని కవర్ చేయడం కూడా ఆ చీకట్లో కష్టమైపోయింది, అందుకే వీడియోస్ సరిగ్గా రాలే, పోస్ట్ చేయలేకపోయాను.
అండ్ ఫైనల్లీ ఇలా మా Sriram navami వేడుకలు అయితే కంప్లీట్ అయిపోయాయి. చివరిగా ఆ సీతమ్మ వారిని తీసుకెళ్లి పెళ్లి కొడుకు ఇంట్లో దింపి ఉంజల సేవ చేసి మొత్తం ఆ జంటకి ఇంకా నైట్ కి ఇంటికి రీచ్ అయ్యేసరికి 12 అయ్యిందనమాట. సో ఫైనల్లీ మా Sriram navami హడావుడి అయితే కంప్లీట్ అయిపోయింది. మా గ్రూప్ అందరితోటి ఒక చిన్న సెల్ఫీ వీడియో తీసుకుని కంప్లీట్ చేసేసాము. సో ఇదండి మా వేడుకలు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నచ్చితే don't forget to like, share and subscribe to our channel with me Godavari అమ్మాయి. అండ్ ఇంకొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫైనల్ గా మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. అదైతే మెన్షన్ చేయడానికి అస్సలు మర్చిపోకూడదు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది. తను రంగోలీ ఆర్టిస్ట్ అన్నమాట. తన ఇంటికి ఇన్వైట్ చేసింది. మిడ్ నైట్ 12 o'clock వెళ్ళాము. లోపలికి వెళ్ళేటప్పటికి చూడండి ఎంత సర్ప్రైజింగ్ గా ఉందో, సీతారాముల రంగోలీ అన్నమాట. నిజంగా రాముల వారు సీతాదేవి అక్కడ వచ్చి నుంచున్నట్టే ఆ రంగోలీ అంతా వేసింది. ఎంత బాగుందో. సో ఇది కూడా నేను ఈ వీడియోలో యాడ్ చేయాలి అని చెప్పేసి అనుకున్నా. వీడియో లెంది అయినా ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thanks. మీకు ఎక్కడ బోర్ కొట్టించలేదని అనుకుంటున్నాను. ఆ సీతారాముల దీవెనలు మనందరి మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ jaisriram. See you all in the next video. Bye.